ఇంతకన్నా తీయనైనా జ్ఞాపకాలే దాచగల రుజువులు ఎన్నో ఈ నిలయాన.
ఊగిన ఉయ్యాల.
సరి సరి సని ని సరి సా. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు, ఎంతో చక్కని రేగి పళ్ళు, ఎర్ర ఎర్రని భోగి పళ్ళు, గల్లు గల్లున దమ్మిడీలు, జల్లు గల్లు నేరేడు పళ్ళు, గల్లు గల్లున దమ్మిడీలు, జల్లు గల్లు నేరేడు పళ్ళు, తల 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 తలలాడిపోతూ తలపై ఎన్నో దొర్లిపోతూ, తల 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 తలలాడిపోతూ తలపై ఎన్నో దొర్లిపోతూ, చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు, తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు, పట్టు పరికిణి కట్టి సుక్కల వరసలు పెట్టి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడైతే మా పాప చూడండి ఎలా తిరిగేస్తుందో, బాగా రెడీ అయింది, చాలా ఎంజాయ్ చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఈ కలర్స్ అనుకుంటున్నారా? కలర్స్ మొత్తం అదే కలర్ కాదు, రైస్లో కలర్స్ కలిపేసి ఇలా డిజైన్ చేశారు. చూడండి ఎంత బాగుందో. ఇదంతా రైసే, కాకపోతే రైస్కి కలర్ మిక్స్ చేసేసి చేసేసారు. ఇక్కడ చూడండి పొంగల్ చేశారు మార్నింగ్. చూడండి మా పాప అక్కడే ఉంది, అసలు జరగట్లేదు అక్కడ నుండి. చూడండి ఫొటోస్ దిగుతున్నారు అక్కడ. బాగా అంటే బాగా సెలబ్రేషన్ చేశారు, చాలా సంతోషంగా అనిపించింది. ఊర్లో లేమో అన్న ఫీలింగే పోయింది. ఇదంతా చూడండి, ఇలా వేసేస్తారు, ఇలా డెకరేషన్ చేస్తారు వచ్చే వాళ్ళందరికీ. బాగుంటుంది. చూడండి, చూసి మీరు కామెంట్లో చెప్పండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ ఇంకా చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలోనే ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను. ఇది మాత్రం మా కంపెనీలో అండి, కానీ చాలా అంటే చాలా బాగా చేశారు, బాగా నచ్చేసింది. చూడండి అందరు ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు.